అమరులకు శ్రద్ధాంజలి ఘటించే సందర్భం లోపల కొవ్వొత్తులు అంటే రాత్రి అంటే కొవ్వొత్తుని వెలిగించి ఆ వెలుగుల్నే వాళ్ళని చూసుకోవాలని చెప్పని, వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని చెప్పని, ఆ భగవంతుడు వాళ్ళ కుటుంబాలకు మనోధైర్యాన్ని కల్పించాలని చెప్పని, ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబాలలో సరే కుటుంబ పెద్ద పోతే కుటుంబం అంతా చిమ్మ చీకటి అవుతుంది.
ఇద్దరు ఫ్రెండ్స్ కొత్త బూట్లు వేసి ఇవాళ
జ్యోతి వెలిగించే కార్యక్రమం.
నిన్ననే
జోహార్ పాకిస్తాన్ గుండాల చేతిలో అమరులైనటువంటి భారతీయ సోదరులకు జోహార్.
ముష్కర్లు.
పాకిస్తాన్ గుండాల చేతిలో అమరులైనటువంటి భారతీయ సోదరులకు అమర హే భారతీయ సోదరులారా, అమర హే పాకిస్తాన్ ముష్కర్ల చేతిలో అమరులైనటువంటి భారతీయ సోదరులకు ఖబర్దార్ పాకిస్తాన్ గుండాలారా, ఖబర్దార్ పాకిస్తాన్ గుండాలారా, ఓరోరి పాకిస్తాన్ గుండాలారా.
కిందికి పెట్టు, కిందికి అయితే గాడి గాడికి వస్తుంది. కిందికి పెట్టు,
ఖబర్దార్ ఖబర్దార్
గట్టి గట్టిగా సుధాకర్ గారు కనిపిస్తే అక్కడే మనల్ని చేస్తా ఉంటాడు. ఓరోరి పాకిస్తాన్ గుండాలారా, ఖబర్దార్ ఓరోరి పాకిస్తాన్ గుండాలారా, ఖబర్దార్ ఓరోరి పాకిస్తాన్ గుండాలారా.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
అక్కడ పెట్టు.
ముందరనే పెట్టరాదు, ముందర పెట్టిన ముందర పెట్టిన
కింద పెట్టు, కింద కింద పెట్టు, కింద
ఏం కాదు, వాళ్ళు ఏమన్నా పెట్టుకొని
ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి బొమ్మినేని రవీంద్ర రెడ్డి గారిని
పడుతుంది కదా ఫోటోలో.
పెట్టుకొని రాదు.
మాట్లాడుతూ కోరుతా ఉన్నా.
మరి మళ్ళీ ఇంటికి పట్టుకోతారా?
చాంబర్.
ఈరోజు కాశ్మీర్లో ఉగ్రవాద దాడిలో మరణించిన భారతీయ సోదరులు, అలాగే ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ నిరసన, ఆ యొక్క దాన్ని ఖండించడానికి కోసం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏర్పాటు చేసిన ఈ యొక్క ర్యాలీ సమావేశానికి విచ్చేసిన వ్యాపార వర్గానికి, అలాగే కార్మిక సోదరులు, మార్కెట్ సిబ్బందికి, అలాగే వివిధ రంగాల కార్మిక సోదరులకు, రైతు సోదరులకు అందరికీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ పక్షాన ఈ యొక్క కార్యక్రమంలో కూడా పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి భారతదేశం అనంటేనే ప్రపంచ దేశాలకు మన నాగరికత నేర్చుకుంటున్నారు. మనము భారతీయులము శాంతిముఖులము. అలాగే మన యొక్క సంస్కృతి ఇవాళ మహాభారతం కానీ భగవద్గీత కానీ ఇవాళ సైంటిస్టులు కూడా దాంట్లో కూడా ఉన్న తాత్పర్యాలను తెలుసుకొని మరి సైంటిస్టులు కూడా.